అందరికీ నమస్తే అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో కొమ్మినేని శ్రీనివాసరావు గారి అరెస్టు అందరికీ తెలిసిన విషయమే. సో ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్వీట్ చేయడం జరిగింది. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణలు చెప్పాలని చెప్పేసి కొంతమంది మీడియా, సాక్షి మీడియా మీద దాడులు చేయడం, సాక్షి ఆస్తుల్ని తగలబెట్టడం ఇవన్నీ కూడా మనం చూసాం. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇవి అన్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ ఈ ఈ సబ్జెక్ట్ని నిందేయడానికి ఎంతో ట్రై చేశారు. సో గత వారంలో జరిగినటువంటి డిబేట్కి ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో అలాగే ఎవరైతే కృష్ణరాజు గారు ఉన్నారో ఆయన సాక్షి ఛానల్లో డిబేట్ సందర్భంగా రాజధాని మహిళల గురించి అలా అనడం చాలా నీచాతి నీచమైన చర్యగా దీన్ని భావిస్తూ ఉన్నాం. సో ఈరోజు సుప్రీంకోర్టు కొమ్మినేని శ్రీనివాసరావు గారికి ఆయన్ని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. సో సుప్రీంకోర్టు ఏమందంటే దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలేంటి, అసలు ఏం జరిగింది ఏంటని చెప్పేసి ఇవన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. సో వేరే వాళ్ళు డిబేట్కి పాల్గొంటే ఈయన్ని ఎలాగ అరెస్ట్ చేస్తారు, వేరే వాళ్ళ వ్యాఖ్యలకి కొమ్మినేని శ్రీనివాసరావు గారికి ఏంటి సంబంధం అని చెప్పేసి కొమ్మినేని శ్రీనివాసరావు గారి ఆపోజిట్ లాయర్లను అడిగితే డిబేట్ జరిగేటప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఆ వ్యాఖ్యల్ని ఖండించకుండా ఆయన నవ్వారు, అందుకని చెప్పేసి అరెస్ట్ చేయడం అనేది జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి సుప్రీంకోర్టు న్యాయవాదులు ఏదైనా విచిత్రకరమైనటువంటి కేసు వచ్చినప్పుడు మేము కూడా నవ్వుతాం, అలాగని మా మీద కూడా కేసులు పెడతారా అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. సో దీన్ని మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు ఇదంతా కూడా అక్రమ అరెస్ట్ అని చెప్పేసి మొదటి నుంచి అందరం చెప్తానే ఉన్నాం. సో జర్నలిస్ట్ సంఘాలు కూడా దీన్ని అక్రమ అరెస్ట్ అని చెప్పేసి ఖండిస్తూనే ఉన్నాయి. సో ఈరోజు సుప్రీంకోర్టు తేల్చింది, ఇది తప్పుడు చర్యగా మీరు కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేశారని చెప్పేసి ఆయన వెంటనే విడుదల చేయాలని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. రాష్ట్రంలో ఈ విధమైనటువంటి అరెస్టులు జరుగుతూ ఉన్నాయంటే సో దీన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆపాదించి, అలాగే మొన్న ప్రకాశం జిల్లాలో ఆయన పొగాకు రైతుల్ని పర్యటనకి వెళ్తుంటే అక్కడ కొంతమంది మహిళల్ని పోగొట్టి జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలని చెప్పేసి బ్లాక్ బెలూన్స్ పట్టుకొని అక్కడ వాళ్ళు నిరసన కూడా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అలాగే భారతి గారు అనమన్నారు అని చెప్పేసి ఒక రాష్ట్రంలో క్రియేట్ చేయాలని చూశారు. కానీ సుప్రీంకోర్టు అన్నీ కూడా పటాపంచలు చేస్తూ ఎవరైతే దీని వెనకాల ఉన్నారో వాళ్ళకి అర్థమయ్యే విధంగా సుప్రీంకోర్టు మొట్టికాయలేయటం కూడా.